జగిత్యాల పట్టణ సమగ్ర అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక నక్ష అనే కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ నక్ష కార్యక్రమంలో భాగంగా అంటే జగిత్యాల పట్టణంలో ఉన్న ప్రతి భూమి, ప్రతి అంగుళం భూమి కూడా ఇక్కడ ఈ aARVEE అనే సంస్థ ద్వారా రికార్డ్ చేయబడుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పైలట్ ప్రాజెక్టులో మనకు ప్రతి అంశం కూడా క్షుణ్ణంగా కనబడటానికి aARVEE సంస్థ హెలి అంటే ఏరియల్ సర్వే హెలికాప్టర్ ద్వారా రెండు రోజుల పాటు ఏరియల్ సర్వే నిర్వహించడానికి కార్యక్రమం చేపట్టింది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అదేవిధంగా రేపు ఉదయం కూడా ఈ ఏరియల్ సర్వే తీసుకొని ఈ నక్ష కార్యక్రమం కింద ప్రతి అంగుళం భూమిని కూడా సర్వే చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వానికి అందించనుంది. దీంతో అంటే గతంలో మనం పాస్బుక్స్, పట్టా పాస్బుక్స్ ఏ విధంగా ఇచ్చామో అన్నదానికి రికార్డుకు ఉండే విధంగా ఈ నక్ష కార్యక్రమంలో ప్రతి భూమికి కూడా ఒక మార్క్ ఇచ్చి పట్టా పాస్బుక్ లాగా ఉపయోగపడుతున్న కార్యక్రమంలో ఈ నక్ష కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఈ సందర్భంలో ఇది సక్సెస్ కావాలని కోరుకుంటూ జగిత్యాల పట్టణ సమగ్ర అభివృద్ధి కావాలని కోరుకున్నాం. Thank you.
ప్రాజెక్టుగా తెలంగాణలో పది పట్టణాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా జగిత్యాలను కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఈ జగిత్యాలలో ఈ aARVEE సంస్థ, ప్రైవేట్ సంస్థ ద్వారా నేషనల్ జియో సెటిలైట్ సంస్థ కోఆర్డినేషన్ తోటి ఈ సర్వే చేయడం జరుగుతుంది. హెలికాప్టర్ ద్వారా త్రీ డి పిక్చర్స్, లాడార్ ద్వారా సర్వే చేస్తారు. ఈ సర్వే ద్వారా మనకి ఏంటంటే పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్ట్రక్చర్ యొక్క వివరాలు, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్ కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, నేచురల్ రిసోర్సెస్ కానీ, ఎవ్రీ స్ట్రక్చరు, తర్వాత మన జియో నేషనల్ నేచురల్ రిసోర్సెస్ కూడా ఏమున్నాయనే విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత మన పట్టణానికి కావాల్సిన అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్లానింగ్ చేసుకోవడానికి ఈ యొక్క సర్వే చాలా ఉపయోగపడుతుంది. తర్వాత దీని ద్వారా మనం ఏంటంటే పట్టణ అభివృద్ధిని ఏ రకంగా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏముందనేది ఉపయోగించుకొని రాబోయే తరాల వారికి ఒక మంచి పట్టణాన్ని అందించడానికి ఈ సర్వే చాలా ఉపయోగపడుతుంది.
అంటే అంతకుముందు కేవలం పట్టా భూములకే నక్ష
భూమికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సర్వే చేసిన తర్వాత గతంలో మనం పట్టణాలలో ఇండ్లకు నెంబర్స్ ఇచ్చి వాళ్ళకు ఎలాంటి మీ భూమి అని పట్టా పస్త పాస్ పుస్తకాలు ఇచ్చేది లేకుండే. ఇప్పుడు ఈ నక్ష చేసిన తర్వాత మేము ఈ మున్సిపాలిటీ తోటి కోఆర్డినేట్ చేసుకొని వాళ్లకు పట్టా పుస్తకాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందని గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. ఆ రకంగా కూడా మేము ముందుకెళ్ళే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ అన్నారు, దాంట్లో జగిత్యాల అనేది పైలట్ ప్రాజెక్ట్.
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. పైలట్ ప్రాజెక్టుగా మన తెలంగాణలో పది పట్టణాలు తీసుకున్నారు. అందులో జగిత్యాల ఒకటి, జగిత్యాల, తర్వాత హుస్నాబాదు, వర్ధన్నపేట, ఇట్లా పది పట్టణాలు ఉన్నాయి.
సర్వే ఎన్ని రోజులు వస్తుంది?
సర్వే రేపటి వరకు పైల దీని ద్వారా హెలికాప్టర్ ద్వారా రేపు కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు ఇచ్చిన డాటాను మళ్ళీ స- అది రీ- ఫీల్డ్ సర్వే ద్వారా అక్యురేట్గా మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడ మిస్టేక్ జరగకుండా మళ్ళీ మున్సిపాలిటీ సిబ్బంది, తర్వాత ఏడీ ల్యాండ్ సర్వే రికార్డ్స్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి కోఆర్డినేషన్గా ఈ యొక్క సర్వేని సింక్రనైజ్ చేసేసి ఫైనల్గా మనం అప్పుడు ఆ, ఒక ప్రింట్ డాటా ప్రింట్ తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
Okay, thank you.
For the birds and all other unwanted things, because that we have to can't avoid those.
Take care.
Those are the see they are the natural maneuvers. So we have to watch those birds. So other will fly. Once this person is, when the pilot is flying, co-pilot will look outside. Once the co-pilot is, yes, two birds are there. So sometimes what happens, everyone is, has its own role. So in between, sometimes okay, the A T C will ask of their own scheduled flights. Since we are very far away, they, we are not in the airport, just beside the airport boundary. So when we took off, uh, before taking off, there was a photograph will have only the X Y. You don't have the Z values. Or since the project does not say for me to LiDAR, I have a technology, I have captured it. This is what I have flown. One by one line, I have flown all that way.